శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు. ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెలంతా కూడా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు ఆర్థికంగా ఎలా ఉంటారు, నా కుటుంబం ఎలా ఉంటుంది, ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్తోనే అందరూ ఉంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నట్టు ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క date of birth, time of birth ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి టీవీ ప్రతి ఒక్క ఎపిసోడ్లోనూ చెప్తూ ఉంటాను నేను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీరు నమ్మిన దైవాన్ని నమ్మండి, అయ్యప్ప స్వామి గారిని నమ్మండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శరణమయ్యప్ప. ముందుగా మేషరాశి వారికి డిసెంబర్ నెల మేషరాశి వారికి ఈ నెల గ్రహ బలాలన్నీ కూడా ఎలా ఉన్నాయని చూసుకుంటే, కుజుడు లగ్నాధిపతిగా ఉన్నాడు, గురువు కొంచెం బలహీనమై ఉన్నాడు, శని మంచి స్థానం నెమ్మదిగా అలా బయలుదేరుతున్న, రాహు సాడే సాత్లో ఉంది శని, రాహు పన్నెండవ స్థానంలో, శుక్రుడు ఏడవ ఇంట్లోను, బుధుడు ఎనిమిదవ ఇంట్లోను, సూర్యుడు ఎనిమిది మరియు తొమ్మిదో ఇంట్లోనూ ఉన్నారు. మొత్తం గ్రహబల మధ్యస్థంగా ఉందని చెప్పచ్చు. ఓ చాలా గొప్పగా ఉంది అనడానికి లేదు, అసలే బాగాలేదని చెప్పడానికి లేదు, మధ్యస్థంగా ఉంది. మరి వ్యాపారస్తులకు ఎలా ఉన్నాయంటే చిన్న చిన్న డీల్స్ చిన్న చిన్న ఖచ్చితంగా వస్తాయి. డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత వేగం పెరుగుతుంది వ్యాపారంలో. ప్రభుత్వ కాంట్రాక్ట్ సైడ్ నుంచి ఏమైనా ఎంక్వైరీస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెల మొదటి పదిహేను రోజులు కాస్త క్యాష్ ఫ్లో తక్కువగా ఉంటుంది. కొత్త పెట్టుబడి చేస్తే కొంచెం నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్లో కూడా మాటలు ఉంటుంది. పదిహేను డిసెంబర్ వరకు జాగ్రత్త పడండి. ఆర్థికంగా ఎలా ఉంది అని అంటే డిసెంబర్ ఇరవై తర్వాత మీ బాకీలన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. అద్దె ఇంటి ఆదాయం కానీ, లేదా కమర్షియల్ ప్రాపర్టీస్ అలాంటిదన్నా ఉంటే దాని నుంచి వచ్చేవి కానీ, లేదా మీరు ఇచ్చేది కానీ అవన్నీ ఉంటుంది. మెడికల్ ట్రావెల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో డబ్బు అంత నిలవ చేయ అవకాశాలు కనబడట్లేదు, బాగా ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నాయి. డిసెంబర్ పదిహేను లోపు పెట్టుబడులన్నీ కూడా అవాయిడ్ చేయండి.
ఈ రియల్ ఎస్టేట్ వర్క్ వచ్చేటప్పటికి కొనుగోలు చేసే వారికి మంచి రేట్లు దొరుకుతాయి. పోస్ట్ ఆఫ్ డిసెంబర్ పదిహేను తర్వాత అమ్మకాలు స్లో అయ్యే అవకాశంలో డాక్యుమెంటేషన్ అంతా మంచి వెరిఫై చేసుకోండి. ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులని చెప్తున్నాను. ట్రాన్స్ఫర్స్, కొత్త బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రావచ్చు ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో శని పదకొండవ స్థానంలో పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. పైవారి నుండి మార్గదర్శనం దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఎలా ఉంది అంటే వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది, అప్రిషియేషన్ తక్కువ ఉంటుంది. ఇది కామన్ కదా. సేఫ్ కానీ గ్రోత్ ఉండదు. పనిలో కంటిన్యూస్గా ఉంటుంది. టీంలో కొంచెం మీ టీం లీడర్స్లో కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది, జాగ్రత్త. ఇంకా స్వయం ఉపాధి చేస్తున్నటువంటి మీకు రోజువారీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. కస్టమర్స్ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద ఖర్చులు కూడా, అన్అవాయిడబుల్ ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న అడ్డంకులు కానీ అవన్నీ తొలగిపోతాయి. సర్వీస్ సెక్టర్ ఉన్న వాళ్ళకంతా కూడా ఈ నెల క్రౌడ్ పెరుగుతుంది. ఓల్డ్ కస్టమర్స్ ద్వారా మంచి అవకాశాలు రాబోతున్నాయి. సప్లై ఇష్యూస్ కూడా కొంచెం ఉంటాయి, అవి కూడా చూసుకోండి. రోజు ఇన్కంలో అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. ఓకే, రాజకీయ రంగంలో ప్రజల్లో మీ యొక్క ప్రజాక్షేత్రంలో ఉండేటప్పటికి కాస్త ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రమాదాలు లేవు కానీ మీరు మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడండి. విద్యార్థులు చాలా హార్డ్ వర్క్ చేయాలి. కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతూ ఉంటుంది. డిస్ట్రాక్షన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా హార్డ్ వర్క్ చేసి మీరు చదవాల్సినటువంటి సమయం. ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళకి పేపర్ వర్క్స్ అంతా కూడా బాగానే జరుగుతుంది. ఫ్లైట్ ట్రావెల్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. జాబ్ వీసా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ మిశ్రమంగా ఉంది విదేశాల్లో ఉన్న వాళ్ళకి. ఇంకా కుటుంబంలో తీసుకుంటే ఎల్డర్స్ ఏమన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. చిన్న చిన్న తగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంట్లో నెల ద్వితీయంలో శాంతిగా ఉంటుంది. ఇంకా ప్రేమ ప్రేమికుల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త, మాట పట్టింపులు ఎక్కువ ఉంటుంది. ఒకరి పట్ల ఒకళ్ళ అవిశ్వాసం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బాగా విశ్వాసం ఉన్నప్పుడు పెద్దవాళ్ళతో చెప్పి వివాహం చేసుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇంకా కుటుంబ సభ్యుల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్యాభర్తల మధ్య కూర్చొని మాట్లాడండి. ఏ విధమైనటువంటిదన్నా కూడాను కొంచెం టెన్షన్స్గానే ఉంటుంది ఒక్కొక్కసారి, ఏం కూడా చెప్పచ్చు. నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది కుటుంబం దగ్గర విషయంలో మటుకు. సంతాన విషయంలో ఇంప్రూవ్మెంట్స్ కనబడుతుంది. మీ యొక్క పిల్లల యొక్క వివాహం కానీ, లేదా వారికి ఉపనయనం కానీ, లేదా వాళ్ళ చదువు గురించి బాగా ఆలోచిస్తారు. వాళ్ళ కోసం ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. ఇంకా హెల్త్, అన్నిటికంటే ముందు హెల్త్, ఇంకా బీపీ, చెస్ట్, ఈ యొక్క యొక్క ఛాతీ దగ్గర ఒక మంట లాంటిది, అసిడిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గాయాలు ఏర్పడే అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి. డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుందని కూడా చెప్పచ్చు. ఇంకా మంగళవారం మీరు చేయవలసినటువంటి పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కొంచెం ఎక్కువ చేయండి. పసుపు దానం ఇవ్వండి. పసుపు వస్త్రాలను ధరించండి. ఓం అంగారకాయ నమః అని నూట ఎనిమిది సార్లు డైలీ పారాయణం చేయండి, చాలా మంచిది. ఏదైనా అమావాస్య తిథి రోజు కానీ పౌర్ణమి తిథి రోజు కానీ పేదవాళ్ళకి ఏమైనా ఆహారము అవన్నీ కూడా ఇవ్వండి. మొత్తం నీకు ఓవరాల్ కొంచెం మిశ్రమంగా ఉంటుంది కూడా చెప్పచ్చు. లక్కీ నెంబర్ సెవెన్ అని కూడా మీకు చెప్పచ్చు. బ్లూ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై ఒక నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క టైమ్ ఆఫ్ బర్త్, మీ యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్ మా number nine triple zero triple seven one four నైన్కి వాట్సప్ చేయండి. కాల్ కాదు, కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వరండి. వాట్సప్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ యొక్క ఇంకానూ ఆరోగ్యంగా ఉండడానికి, ఐశ్వర్యం పొందడానికి మీ ఇష్టదైవం కులదైవంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. విజయవస్తు.